హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఎంతో విశేషమైన గుడి మోపిదేవి ఆలయం గురించి చూపిస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. మోపిదేవి అంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ప్రత్యేకం వచ్చేసి ఏదైనా సర్పదోషాలు ఉన్నా, లేదంటే సంతానం లేట్ అవుతుంది, పిల్లలు కలగలేదు అన్న వాళ్ళకి ఇక్కడ వచ్చి పొంగల్ పెట్టుకొని నైట్ నిద్ర చేయటం ఎంతో విశేషం అన్నమాట. మీరు ఎవరైనా కాలసర్ప దోషాలు ఉన్నా, సంతానం కావాలన్నా ఇక్కడికి వచ్చి స్టే చేసి స్వామివారి దర్శనం చేసుకోండి. టెంపుల్ చూద్దాం రండి.
హలో అండి, అందరికీ స్కంద షష్ఠి శుభాకాంక్షలు. ముందుగా ఇక్కడ వచ్చేసి మనకి మోపిదేవి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడ ఏదైనా సంతానం కలగటం లేట్ అయినా లేదా గ్రహదోషాలు ఉన్నా సరే ఇక్కడ మనం నిద్ర చేస్తే మనకి మేలు జరుగుతుందని, సంతానం కలగటం కూడా త్వరగా జరుగుతుందని నమ్ముతారు. మోపిదేవి ఆలయం అంటే మోహిని అవతారంలో ఉంటారు ఇక్కడ స్వామివారు. అమ్మవారు సుబ్రహ్మణ్యం స్వామి అవతారం రెండు కలిసి అలా మనకి మోహిని దేవి కాస్త మోపిదేవిగా మారింది అని చెప్పారు. కాబట్టి ఇక్కడ సంతానం ఎవరైనా లేట్ అవుతుంది, అసలు లేదు సంతానం అన్న వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఇలా నిద్ర చేసి టెంపుల్లో స్వామివారిని దర్శించుకొని అభిషేకం మన చేత్తో ఇక్కడ లోపల నాగుపడగలు సుబ్రహ్మణ్య స్వామి నాగుపడగల ఆకారంలో ఉంటారు. మన చేత్తో అభిషేకం చేసుకోవడం, స్వామివారిని దర్శించుకోవడం వల్ల మనకి సంతానం లేని వాళ్ళు లేటుగా అయ్యే వాళ్ళకి కూడా త్వరగా కలుగుతారు. ఇక్కడ వచ్చేసి మనకి టెంపుల్లో పడుకోవడానికి చాలా అవైలబుల్గా ఫ్యాన్లు, కూలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. గుడి ప్రాంగణంలో అయినా గుడి బయట లోపల ఎక్కడైనా మనకి పడుకోవడానికి బాగుంది. ఇక్కడ తెల్లవారుజామున మూడున్నరకే నిద్ర లేపుతారు. స్నానాలు అయిపోయిన తర్వాత మేము ఇలా లోపలికి వచ్చేసి మోపి అమ్మవారి ఆకారం అన్నమాట అది. అక్కడ అవతారం మోపి అవతారం. ఇక్కడ పూజ చేసుకున్నాం. కొంతమంది ముడుపులు కూడా కట్టుకునే వాళ్ళు మొక్కులు తీరాలి అని ఉంటారు కదా, ఇట్లా ముడుపు కట్టుకొని ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ, నాగుపడగలు చిన్నవి ఉంటాయి కదా ఇలా వెండి ఆకారంలో, ఇవి వేసి ముడుపు కట్టి మనం కోరికను కోరుకుంటే నెరవేరుద్దట. ఇది వచ్చేసి మెయిన్ లోపల గర్భగుడి స్వామివారి ఉండేది. ఇక్కడ స్వామివారు వచ్చేసి లింగాకారంలో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. లింగాకారంలో పైన మనకి సుబ్రహ్మణ్య ఆకారం కనపడుతుంది అభిషేకం జరిగేటప్పుడు. ఇదిగోండి మెయిన్ లోపల స్వామివారు ఇక్కడ ఉంటారు. ఇదంతా గుడి ప్రాంగణం. వెనక వైపు నాగుపడగలు ఉన్నాయి. మీకు ఎవరైనా సంతానం లేట్ అవుతున్నా లేకపోతే రాహుగ్రహ దోషాలు ఏవైనా ఉన్నా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని అభిషేకం చేయించుకొని ఇలా నిద్ర చేయండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. Thank you for watching.